శ్రీకృష్ణం వందే జగద్గురు. అందరికీ నమస్కారం. తిరుమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి దివ్యమైన పాదపద్మములకు మా అనంతకోటి సాష్టాంగ నమస్కారములు. మా పేరు ఎం Shailaja,Kodhada. నిగూఢ తత్వార్థ బోధిని అను గ్రంథం నుండి పద్యము 69 చెప్పుచున్నాము. ఒక సందులో దూరి ఒక సందులో వచ్చి ఒక సందులో దాగి వెరపు చూపు, వెరపు పుట్టిన చోట వివరంబు చూడరా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క వివరం చూసుకున్నట్లయితే, మన శరీరంలోని మనస్సు జాగ్రత్త అవస్థలో సూర్య చంద్ర నాడుల మీద, నిద్రావస్థలో బ్రహ్మనాడియందు నివాసమై ఉండును. జాగ్రత్త అవస్థ నిద్రావస్థయే కాక మూడవది స్వప్నావస్థ. స్వప్నావస్థ యందు కూడా మనస్సు బ్రహ్మనాడి యందే ఉండును. జాగ్రత్తావస్థలో సూర్య చంద్ర నాడుల మీద వ్యాపించిన మనస్సు బయటి ఇంద్రియముల విషయములను కానీ, పంచజ్ఞానేంద్రియముల విషయములను కానీ, లేకుంటే గత విషయములను కానీ జీవునికి తెలుపుచుండును. స్వప్నావస్థలో బయటి ఇంద్రియముల విషయములు కానీ గత విషయములు కానీ మనసుకు జ్ఞప్తికి ఉండవు. బ్రహ్మనాడి యందు సర్వము ఇమిడి ఉన్నది. ఆ బ్రహ్మనాడి యందే కర్మ ప్రకారం ఎన్నో దృశ్యములు కనిపించును. బయటి నుండి తెలియకపోయినా అంతరంగమందు బయట విషయములు లాగానే మనస్సుకు తోయుచుండును. మనస్సుకు అందుచున్న విషయములు జీవునికి చేరుచుండును. అందువలన స్వప్నంలో జీవుడు కష్టసుఖములను అనుభవించుచున్నాడు. బయట నుండి వచ్చిన, బ్రహ్మనాడి నుండి వచ్చిన మనస్సు ద్వారా వచ్చిన విషయాలను అనుభవించుటయే జీవునికి విధిగా ఉన్నది. స్వప్నావస్థలో బ్రహ్మనాడి యందు కనిపించిన దృశ్యములకు విషయములకు భయం కూడా కలుగుచుండును. జీవుడు స్వప్నము నుండి బయటపడినప్పుడు మనస్సు సూర్య చంద్ర నాడులలోకి వ్యాపించి జాగ్రత్త కూడా కలుగును. జాగ్రత్త కలిగిన జీవుడు అనుభవించిన విషయము బయట లేకపోయినా విషయ భయం కొద్దిసేపు అలాగే ఉండును. స్వప్నమును కొందరు అసత్యం అనుచున్నారు. స్వప్నము అసత్యం కాదు, స్వప్నము సత్యమే. బయట లేనంత మాత్రమున జీవుడు అనుభవించిన విషయములు ఎలాగా అసత్యం అని చెప్పవచ్చును? స్వప్నం అసత్యమైతే స్వప్నంలో కలిగిన భయం కూడా అసత్యం కావాలి కదా. అలా కాక కొంచెం సేపు స్వప్నానుభూతిని జీవుడు అనుభవించుచున్నాడు కదా. కావున స్వప్నము సత్యమే అగును. బ్రహ్మనాడియందు పంచ తన్మాత్రలచే మనస్సుకు తెలిసిన విషయములే స్వప్నము అని తెలియని వారు శరీర యంత్రాంగము పూర్తి తెలియని వారు అని VEMANA గారు పైపద్యంలో చెప్పియున్నారు. జాగ్రత్తావస్థలో మనస్సు సూర్య చంద్ర నాడుల మీద వ్యాపించి ఉంటుంది కాబట్టి సూర్యనాడిలో నుండి చంద్రనాడిలోకి, చంద్రనాడిలో నుండి సూర్యనాడిలోకి ప్రవేశిస్తుంది. కావున ఒక సందులో దూరి ఒక సందులో వచ్చి అన్నారు. సూర్య చంద్ర నాడుల మీద వ్యాపించిన మనస్సు నిద్రావస్థలో బ్రహ్మనాడి అందుకు చేరుతున్నది. అందువలన యొక్క సందులో దాగి అన్నారు. మరి బ్రహ్మనాడి యందు స్వప్నావస్థలో భయము కూడా కలుగుచున్నది. అందువలన యొక్క సందులో దాగి వెరపు చూపు అన్నారు. మరి భయము బ్రహ్మనాడి అందే కలుగుచున్నది కాబట్టి మరి ఆ భయము ఎక్కడి నుండో కలుగుతుందో తెలిసిన వారు మరి తెలిసిన వారు శరీర యంత్రాంగము పూర్తి తెలిసిన వారు అని VEMANA గారు పైపద్యంలో చెప్పియున్నారు. విశ్వద అంటే విశ్వమంతా ధరించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే జీవాత్మ వినుము అని పద్యమకుటంలోని అర్థము. శ్రీకృష్ణం వందే జగద్గురు. అందరికీ నమస్కారం అండి.